అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 8, 2025 మంగళవారము, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు ఏకాదశి. సూర్యోదయం ఉదయం 5:55, సూర్యాస్తమయం సాయంత్రం 6:15. తిథి శుక్ల ఏకాదశి, రాత్రి 11:20 వరకు. తదుపరి ద్వాదశి. నక్షత్రం అశ్లేష నక్షత్రం, ఉదయం 10:28 వరకు. తదుపరి మకా నక్షత్రం. యోగం శూల, రాత్రి 6:35 వరకు. తదుపరి గండ. కరణం వనజి, పగలు 1:34 వరకు. తదుపరి భవ. శుభ సమయములు సాయంత్రం 5:02 నుండి 6:02 వరకు. రాహుకాలం పగలు 3 గంటల నుండి 4:30 వరకు. యమగండం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. పునర్ప్రారంభం రాత్రి 10:48 నుండి 11:36 వరకు. వర్జము రాత్రి 10:52 నుండి 12:31 వరకు. అమృత గడియలు ఉదయం 8:51 నుండి 10:27 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.